కానీ
ఎట్లా? బిల్ దేపో, బిల్ దేపో.
కానీ తీ, నువ్వేం చేస్తావు చెయ్యి,
ఫెలో.
చెయ్యి, నువ్వు కూడా ఏం చేస్తావు చెయ్యి.
మాట్లాడు.
నీ అబ్బా జాకెట్ పెడుతున్నారా? మేము డబ్బులు కడితే మీరు బతుకుతారు.
రైట్ రైట్ రైట్.
వెలుగుతున్నారా మీరు?
మీరు కట్టకుండా నేను వచ్చి నేను అడగాల్సిన బాధ్యత నాకు ఉంది, అడిగినా.
అడిగినవారు ఎట్లా అడిగినావు?
మరి మొన్న ఏం చేసినావురా నువ్వు? మన బిల్లకి వచ్చింది మొన్న ఏం చేసినావు నువ్వు?
దేని గురించి దేని గురించి దేని గురించి దేని గురించి నేను చెప్పినా ఆ రోజు చెప్పినా కానీ చెప్పినా నువ్వు బండి ఎరగొట్టినావు, నా మీద చేయి లేపుతున్నావు, నువ్వు చేయి లేపినావు, నా మీద బండి ఎరగొట్టినావు, నువ్వు వచ్చేయి.
మొన్న బిల్లకి వచ్చింది మీటర్ ఎట్లా వచ్చింది మాకు? 2500 వచ్చినా మరి నీకు ఏం చెప్పినావు నువ్వు? నువ్వు మార్చినందుకే వచ్చింది బిల్లు అది. నువ్వు మార్చినందుకే వచ్చింది నువ్వు. నువ్వు మార్చినందుకే వచ్చింది రాబోయ్. ఏం చేస్తావు నువ్వు? చెయ్యి.
ఆడవాళ్ళతో మేనర్స్ లేకుండా
హలో,
నువ్వు మాట్లాడుతున్నావు, ఎవ్వరు
మాట్లాడినవురా? నువ్వు కూడా మాట్లాడినావు.
రోడ్
మాట్లాడలేదు,
అది ఏంద్రా నువ్వు
నంబర్ 2 KPHB కాలనీ ఒకసారి రండి మేడం, ఒకసారి రండి.
నువ్వు మాట్లాడు. రండి రండి. మీరు చేసిన పనికి నేను మాట్లాడుతున్న దానికి మీరు మాట్లాడు.
ఏం చేస్తావు చేయరా బాయ్ నువ్వు? నేను కూడా చూపిస్తా ఏం చేయాలనేది.
నువ్వు ఏం చేస్తావు చెయ్యి చెయ్యి
చెయ్యి, నువ్వు కూడా ఏం చేస్తావు? పిగుడా అనుకున్నా నువ్వేమన్నా నీ ఇష్టం అది జాగిర్ అయిపోయిందా నీకు?
చెయ్యి చెయ్యి
గవర్నమెంట్ జాబ్ ఉందని నీ ఇష్టం అయిపోయింది అనుకున్నా?
చెయ్యి. బిల్లు కట్టకుండా చూడు, ఇక ఇదంతా చూడు.
బిల్లు కట్టకుండా చెయ్యి, ఇదే మాట్లాడతా చెయ్యి, చెయ్యి, ఇంకా చెయ్యి, ఇంకా చెయ్యి,
చెయ్యి. బండి కొట్టినావు నువ్వు.
మాట్లాడినావు? నేను కూడా
ఇక్కడ నువ్వేం చేస్తావు చెయ్యి, చెయ్యి, నువ్వేం చేస్తావు చెయ్యి నువ్వు.
చెయ్యి చెయ్యి. నీకు బిల్లు కట్టమని వస్తే నువ్వు బండి ఎత్తేస్తావు, బండి కొడతావు, చేతుల మీద
మాట్లాడినవురా? ఇప్పుడు ఎట్లా
బండి అదే
కొడతావు.
మాట్లాడినావు?
చెయ్యి చెయ్యి.
జయంగుతారే తుల్లిగా నువ్వేం మాట్లాడుతున్నావు?
లేపు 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 లేపు.
మాట్లాడు, మళ్ళా మాట్లాడుతున్నావు నువ్వు. నువ్వు పెద్ద రూపాయి అనుకున్నావు? హలో,
కానీ
ఎట్లా? బిల్ దేపో, బిల్ దేపో.
కానీ తీ, నువ్వేం చేస్తావు చెయ్యి,
ఫెలో.
చెయ్యి, నువ్వు కూడా ఏం చేస్తావు చెయ్యి.
మాట్లాడు.
నీ అబ్బా జాకెట్ పెడుతున్నారా? మేము డబ్బులు కడితే మీరు బతుకుతారు.
రైట్ రైట్ రైట్.
వెలుగుతున్నారా మీరు?
మీరు కట్టకుండా నేను వచ్చి నేను అడగాల్సిన బాధ్యత నాకు ఉంది, అడిగినా.
అడిగినవారు ఎట్లా అడిగినావు?
మరి మొన్న ఏం చేసినావురా నువ్వు? మన బిల్లకి వచ్చింది మొన్న ఏం చేసినావు నువ్వు?
దేని గురించి దేని గురించి దేని గురించి దేని గురించి నేను చెప్పినా ఆ రోజు చెప్పినా కానీ చెప్పినా నువ్వు బండి ఎరగొట్టినావు, నా మీద చేయి లేపుతున్నావు, నువ్వు చేయి లేపినావు, నా మీద బండి ఎరగొట్టినావు, నువ్వు వచ్చేయి.
మొన్న బిల్లకి వచ్చింది మీటర్ ఎట్లా వచ్చింది మాకు? 2500 వచ్చినా మరి నీకు ఏం చెప్పినావు నువ్వు? నువ్వు మార్చినందుకే వచ్చింది బిల్లు అది. నువ్వు మార్చినందుకే వచ్చింది నువ్వు. నువ్వు మార్చినందుకే వచ్చింది రాబోయ్. ఏం చేస్తావు నువ్వు? చెయ్యి.
ఆడవాళ్ళతో మేనర్స్ లేకుండా
హలో,
నువ్వు మాట్లాడుతున్నావు, ఎవ్వరు
మాట్లాడినవురా? నువ్వు కూడా మాట్లాడినావు.
రోడ్
మాట్లాడలేదు,
అది ఏంద్రా నువ్వు
నంబర్ 2 KPHB కాలనీ ఒకసారి రండి మేడం, ఒకసారి రండి.
నువ్వు మాట్లాడు. రండి రండి. మీరు చేసిన పనికి నేను మాట్లాడుతున్న దానికి మీరు మాట్లాడు.
ఏం చేస్తావు చేయరా బాయ్ నువ్వు? నేను కూడా చూపిస్తా ఏం చేయాలనేది.
నువ్వు ఏం చేస్తావు చెయ్యి చెయ్యి
చెయ్యి, నువ్వు కూడా ఏం చేస్తావు? పిగుడా అనుకున్నా నువ్వేమన్నా నీ ఇష్టం అది జాగిర్ అయిపోయిందా నీకు?
చెయ్యి చెయ్యి
గవర్నమెంట్ జాబ్ ఉందని నీ ఇష్టం అయిపోయింది అనుకున్నా?
చెయ్యి. బిల్లు కట్టకుండా చూడు, ఇక ఇదంతా చూడు.
బిల్లు కట్టకుండా చెయ్యి, ఇదే మాట్లాడతా చెయ్యి, చెయ్యి, ఇంకా చెయ్యి, ఇంకా చెయ్యి,
చెయ్యి. బండి కొట్టినావు నువ్వు.
మాట్లాడినావు? నేను కూడా
ఇక్కడ నువ్వేం చేస్తావు చెయ్యి, చెయ్యి, నువ్వేం చేస్తావు చెయ్యి నువ్వు.
చెయ్యి చెయ్యి. నీకు బిల్లు కట్టమని వస్తే నువ్వు బండి ఎత్తేస్తావు, బండి కొడతావు, చేతుల మీద
మాట్లాడినవురా? ఇప్పుడు
బండి అదే
కొడతావు.
ఎట్లా మాట్లాడినావు?
చెయ్యి చెయ్యి.
జయంగుతారే తుల్లిగా నువ్వేం మాట్లాడుతున్నావు?
లేపు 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 లేపు.
మాట్లాడు, మళ్ళా మాట్లాడుతున్నావు నువ్వు. నువ్వు పెద్ద రూపాయి అనుకున్నావు? హలో,
కానీ
ఎట్లా? బిల్ దేపో, బిల్ దేపో.
కానీ తీ, నువ్వేం చేస్తావు చెయ్యి,
ఫెలో.
చెయ్యి, నువ్వు కూడా ఏం చేస్తావు చెయ్యి.
మాట్లాడు.
నీ అబ్బా జాకెట్ పెడుతున్నారా? మేము డబ్బులు కడితే మీరు బతుకుతారు.
రైట్ రైట్ రైట్.
వెలుగుతున్నారా మీరు?
మీరు కట్టకుండా నేను వచ్చి నేను అడగాల్సిన బాధ్యత నాకు ఉంది, అడిగినా.
అడిగినవారు ఎట్లా అడిగినావు?
మరి మొన్న ఏం చేసినావురా నువ్వు? మన బిల్లకి వచ్చింది మొన్న ఏం చేసినావు నువ్వు?
దేని గురించి దేని గురించి దేని గురించి దేని గురించి నేను చెప్పినా ఆ రోజు చెప్పినా కానీ చెప్పినా నువ్వు బండి ఎరగొట్టినావు, నా మీద చేయి లేపుతున్నావు, నువ్వు చేయి లేపినావు, నా మీద బండి ఎరగొట్టినావు, నువ్వు వచ్చేయి.
మొన్న బిల్లకి వచ్చింది మీటర్ ఎట్లా వచ్చింది మాకు? 2500 వచ్చినా మరి నీకు ఏం చెప్పినావు నువ్వు? నువ్వు మార్చినందుకే వచ్చింది బిల్లు అది. నువ్వు మార్చినందుకే వచ్చింది నువ్వు. నువ్వు మార్చినందుకే వచ్చింది రాబోయ్. ఏం చేస్తావు నువ్వు? చెయ్యి.
ఆడవాళ్ళతో మేనర్స్ లేకుండా
హలో,
నువ్వు మాట్లాడుతున్నావు, ఎవ్వరు
మాట్లాడినవురా? నువ్వు కూడా మాట్లాడినావు.
రోడ్
మాట్లాడలేదు,
అది ఏంద్రా నువ్వు?
నంబర్ 2 KPHB కాలనీ ఒకసారి రండి మేడం, ఒకసారి రండి.
నువ్వు మాట్లాడు. రండి రండి. మీరు చేసిన పనికి నేను మాట్లాడుతున్న దానికి మీరు మాట్లాడు.
ఏం చేస్తావు చేయరా బాయ్ నువ్వు? నేను కూడా చూపిస్తా ఏం చేయాలనేది.
నువ్వు ఏం చేస్తావు చెయ్యి చెయ్యి
చెయ్యి, నువ్వు కూడా ఏం చేస్తావు? పిగుడా అనుకున్నా నువ్వేమన్నా నీ ఇష్టం అది జాగిర్ నీకు గవర్నమెంట్ జాబ్ ఉందని నీ ఇష్టం అయిపోయింది అనుకున్నావా?
చెయ్యి చెయ్యి చెయ్యి. బిల్లు కట్టకుండా చూడు.
బిల్లు కట్టకుండా చెయ్యి.
ఇగో ఇదంతా చూడు.
ఇదే మాట్లాడతా, చెయ్యి.
ఆ, చెయ్యి.
చెయ్యి, ఇంకా చెయ్యి.
బండి కొట్టినావు నువ్వు.
ఇంకా చెయ్యి, ఇక. ఇక్కడ చెయ్యి.
ఆ, చెయ్యి.
చెయ్యి. నువ్వేం చేస్తావు చెయ్యి.
చెయ్యి.
చెయ్యి, నువ్వేం చేస్తావు చెయ్యి నువ్వు.
నీకు బిల్లు కట్టమీనా వస్తే నువ్వు బండి ఎత్తేస్తావు, బండి కొడతావు, చేతుల మీద కొడతావు.
బండి అరే జయంగుతారే నువ్వేం మాట్లాడుతున్నావు?
చెయ్యి, చెయ్యి, లేపు, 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 లేపు.
మాట్లాడు, మళ్ళా మాట్లాడుతున్నావు నువ్వు. నువ్వు పెద్ద రూపాయి అనుకున్నావా? హలో.